నమస్తే వెల్కమ్ టు టీవీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్ ఛానల్ బాపట్ల జిల్లా చీరాలలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దేవరపల్లి రంగారావు తన స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను టికెట్ ఆశించాను పార్టీ కోసం ఎంతో కృషి చేశాను కాంగ్రెస్ పార్టీ అంటే దేవరపల్లి దేవరపల్లి అంటే కాంగ్రెస్ పార్టీ అనే గుర్తింపు తెచ్చుకున్నాను జేడీసీలం డైపర్లు వేసుకునే వయసు ఆయనది నా వయసు నలభై ఐదు సంవత్సరాలు నిన్న మా పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన ఆ మంచి కృష్ణమోహన్ నా స్వగృహానికి వచ్చి నా నామినేషన్ విత్ డ్రా చేసుకోమని కోరుగా నేను నా అభిమానులను నా పాస్టర్లు యొక్క సంఘాలను సంప్రదించి వారి సలహాలను స్వీకరించి నా నిర్ణయం చెబుతానని చెప్పానని అన్నారు నమస్కారం మరి నా ప్రేమ పరకాహాన్ని నమస్కారాలు తెలియజేస్తూ చూస్తున్నాను ఇప్పుడు ఉన్నటువంటి చీర రాజకీయ పరిస్థితులు నేను రెండు రోజుల కింద నామినేషన్ చేశాను ఎమ్మెల్యే అభ్యర్థిగా గత పది సంవత్సరాలుగా రాజకీయంలో కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సేవలు చేశాను ఎంతగా సేవలు చేశాను మీ అందరు తెలిసిందే మరి ఏ కమిటీలో ఆ కమిటీలో వాళ్ళు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ వారికి మన ఐక్యమత్యంతో ఉన్నారు దాదాపుగా మనం మనం కూడా అదే విధంగా ఉంటే బాగుండదనే ఉద్దేశంతో ఈరోజు ఫ్రాస్టర్స్తో ప్రత్యేకమైన అభిమానులతో మా ఇంట్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది మరి మీరందరూ కూడా పెద్దలు పొల పెద్దలు పాస్టర్స్ దైవ సేవకులు అందరూ కూడా మీ దగ్గర స్థలం నుంచి ప్రార్థన చేసుకునేటువంటి నియోజకవర్గంలో కొన్ని ఒక యాభై వేల మంది దాకా దాదాపుగా మీతోనే పయనం చేస్తూ ఉంటాం మీరు మీరే పెద్దలుగా భావిస్తూ ఉంటాం మరి మీరు అందరూ కూడా దైవ సేవకులుగా ఏది మంచో ఏది చేయడో మీకే తెలుసు కాబట్టి మీ మీ బిడ్డగా నేను చీరాల్లో గత ఇరవై సంవత్సరాలు రాజకీయంగా ఈ కార్యక్రమం చేసినా కానీ మీకు చెప్పకుండా మిమ్మల్ని పిలవకుండా మీతో లేకుండా నేను ఎప్పుడు ఏది చేయలేదు రాజకీయమైనా సరే ఏదైనా సరే ఇప్పటివరకు నేను చెడ్డ పని కానీ మీకు పొరుగు తీసే పని కానీ నేను ఏ పని కూడా చింత ఇంత తప్పు కూడా చేయని వ్యక్తి మీకు తెలుసు మరి నేను ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని బతికిచ్చి నా సొంత డబ్బులతో నిధులతో ఎంత ఖర్చు పెట్టో పార్టీని కాపాడుకుంటూ వచ్చాను ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొత్తగా కొత్త నిర్ణయాలతో చాలా అవగాత జరిగి అన్యాయాలు చేశారు మరి మీరందరూ కూడా ఉన్న ధైర్యంతో మీరందరూ న్యాయం చేస్తారని మనందరికీ మీరు మీరెప్పుడు మాకు అండగా ఉంటారనే ఉద్దేశభాగంగా నేను కాంగ్రెస్ పార్టీ రెబల్ కాంగ్రెస్గా నేను నా అభిప్రాయం ఇవ్వలేదు ఇవ్వలేదని నామినేషన్ చేయడం జరిగింది మరి దానిపైన చర్చించుకోవడానికి నిర్ణయం తీసుకోవడానికి మీ ఆశీస్సులతో మీరు చెప్పిన మనందరం ఒక మాట మీద నిర్ణయం తీసుకొని మన మాట మీ మాట నా మాటగా నా మాట మీ మాటగా భావించి భావించిరాల్లో రాష్ట్ర ప్రెసిడెంట్లు మీ అందరూ ఒక అసేషన్ ఉంది మీరందరూ కలిస్తే చీర మాత్రం పాస్టర్ సజెషన్ కలిసి మీరు అందరూ చేస్తేనే ఏదైనా ఒక సైడ్ డిసైడ్ అయింది మరి జేడీ సినిమా అనే వ్యక్తి మీ అందరూ తెలిసిన వ్యక్తి కేంద్ర మంత్రిగా చేశారని చెప్పి కళ్ళగోపల్ని చెప్తూ ఎంతో సేవలు అంటాడు తన సొంత నిధులు తన సొంత డబ్బులు ఏ రోజైనా ఒక టీ ఒక పాస్ట్ ఒక చర్చిలో బలిపేట ఒక చర్చి ఒక చంద ఒక కానుక ఏదైనా ఒక కన్సెషన్ ఒక నాలుగు ఫ్యాన్లు ఒక పది చేరలు ఈ బాపట్ల పార్లమెంట్ జిల్లాలో ఎవరికైనా ఇచ్చిన చరిత్ర ఉందా నాకు వచ్చి నన్ను కులపోని సొంత కులపోడిని పట్టుకొని క్రైస్తవుడు వేయండి దళిత క్రైస్తవుడు పాటు నా చేత సేవలు చేయించి కనీసం సమాచారం ఇష్టం వచ్చినట్టుగా ఇతరత్తులను ఎక్కడో తెరాల నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకొచ్చి నేను కాకపోతే ఇంకా ఇంకోళ్ళని చెప్పి అనే నేపథ్యం దోరణి తీసుకొచ్చి మీటింగ్లు పెట్టినా తెలియకుండా టిక్కెట్ ఇచ్చి కొట్టుకుందాం రాయడా ఎవరు వస్తారు రాయడా అసభ్యంగా మాట్లాడి పిచ్చి పిచ్చి పనులను చేసి డెబ్బై యాభై ఏళ్ళు వచ్చినాయి ఈ వయసులో అడ్డం పెట్టుకుని ఫోటోలు తీసుకొని తీసుకుని రాజసభనం ఆపు కేంద్రంలో పదవులు తెచ్చుకొని తర్వాత సంగతి తెచ్చుతున్న పదవి కోర్ కమిటీలో స్టీరింగ్ కమిటీ ఢిల్లీ వెళ్ళి కూర్చుంటానని చెప్పేది ఆపు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బతుకుండంగా శనిమ గారికి తెలియదు ఈ విషయం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బతుకుండా పాస్ అందరికి మళ్ళీ చదువుతున్నాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బతుకుండంగా రెండు పది సంవత్సరాల పరిపాలనలో జేడిసి ఎలాంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు ఏపీలో రెండు జంట నగరా జంట రాష్ట్రాలు తీయండి ఓపెన్ చేయండి ఫైల్ ఇలాంటి వాళ్ళు ఎవరు రాణి రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోయాక మళ్ళీ వచ్చి బాపట్ల పర్మిట్ నాదని అన్నబాకాలక్ష్యం గారు కానీ కనిపిస్తాయి ఈ పార్లమెంట్లో మేము తీసుకొచ్చి మేము పూర్వక పంపేసి పూర్వ పలు చల్లితే జేడిసీలు అంట జేడి ఉంటా అని ఈ జిల్లా మొత్తం అన్నారు చిన్నవింటి వశ్వాసాలు లెక్క పెట్టేటువంటి విశ్వాసాలకి మీరు ఓట్లు మీరు అందరూ సహాయం చేయండి సపోర్ట్ చేయండి న్యాయం చేయండి ముందు నాకు ఓటే ఇష్టం అయిపోయినా పర్లేదు అలాంటి దుర్మార్గులకు ఓటే ఓటు దయచేసి చెప్తున్నా మీరు పర్సనల్గా మీరు విచారించండి ప్రార్థన చేయండి అందరూ చెప్పండి సంఘాలు చెప్పండి దయచేసి మీరు మాత్రం ఓట్లు కనుక ఆయన కానీ పార్లమెంట్కి ఏపిస్తే అంతకు మించిన దౌర్భాగ్యం కొట్టలేదు మన పిల్లల్ని మన మన జీవితాన్ని మన మన దళిత కలిసిలు మన రాష్ట్రని మన అసేట్స్ని మనం మనకు ఐక్యమత్యత మొత్తం క్లియర్ చేసేస్తున్నారు ఇలాంటి వాడు ఉండబట్టే మనకి ఐకమత్యం లేకపోయింది ఇలాంటి వాళ్ళు ఉండబట్టే యుని నాయకుల వాళ్ళ స్వార్థం వాళ్ళతో బత్తాయి తోటలో ఆయన పవర్ ప్లాంట్లు ఆయన సోలార్ కంపెనీలు ఆయన ఢిల్లీలు ఆయన పెట్రోల్ బంకులు ఆయన ఆస్తులు ఏ చర్చికి ఏమైనా ఇచ్చాడు రమ్మానండి ఈ చర్చి నేను ఒక పది లక్షలు ఇచ్చాను చెప్పానండి కేంద్ర డబ్బులు పదవలో ఉన్నప్పుడు శాంక్షన్ చేయడం కాదు గవర్నమెంట్ సమ్ము నేను కేంద్ర మంత్రి కూడా వాళ్ళ చర్చ నువ్వు పెద్ద చేశావు నేను ఇవి చేస్తా ఎవరికి ఎవరికి ఇచ్చావు నువ్వు అన్నెం కోట్లు కోట్లు సంపాదించుకుని నువ్వు ఎవరికి ఏమి ఇచ్చావు మాట్లాడుతుంది సంస్కారం లేదు సభ్యత లేదు నుంచి తిట్టడం అరవటం ఎవడైనా ఏ నీకు బాకీ ఎవడన్నా పార్లమెంట్లో నీకు ఎవడన్నా బాకీయా నీ కింద ఎవడన్నా పనివాళ్ళ నీకెళ్ళిన కూలవళ్ళా ఏదో కుల ఒడివి పెద్దోడు పదవి చేసావు హోదా ఉన్న పార్టీ గౌరవిస్తారు ఒక్కరింపు భాష ఎలక్షన్ అప్పుడు దండాలు పెడతాం ఇప్పుడే ఎవరైనా అంటే అందరూ తెలుసు నీ భాష విధానం నీ పద్ధతి నీవేంటో మొత్తం చీరాల మొత్తం పార్లమెంటు బాపట్ల పార్లమెంటు ఏ ఎస్సీ ఓటు దళితు నీకు ఓటేరు హిందువులు ఎటువేయరు కాంగ్రెస్కి కాంగ్రెస్ కానీ జేడీసీ ఏమన్నా కానీ ఓటు వేయరు ఇది నేను చెప్పే యథార్థం దయచేసి మీరు ఆలోచన చేయండి అలాంటి వాళ్ళు ఓట్లు వేయమన్నారు పోతే నీకు నామినేషన్ వేస్తున్నాను ఈరోజు ఈ సమావేశం ముఖ్య కారణం మనందరం ఒక నిర్ణయం తీసుకొని మరి ఇతర పెద్ద పార్టీల వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నాను కూడా ఆ మంచి కృష్ణమోహన్ గారు నేను రావడం జరిగింది మా ఇంటికి ఒకసారి సహాయం చేయాలి అబ్జుంది నువ్వు నువ్వు ఉండే లాస్ట్ టైం కలిసాను రెండు వేల పద్నాలుగు ఇండిపెండెంట్గా మళ్ళీ నువ్వు నాకు కావాలని అడడం జరిగేది మా వాళ్ళతో సమావేశం మాట్లాడుకోవాలని నేను పోటీలో మా వాళ్ళు ఉండు అంటే ఉంటాను మా ఇండివిజువల్టీ మాకు ఉంది నేను రాముల్ కాంగ్రెస్కి వేసాను నిలబడతాను నేనైతే చేయను మా వాళ్ళతో మాట్లాడి సమాచారం సమాచారం వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళ నిర్ణయం మనకి నా అభిమానులు నా కార్యకర్తలు మా కాసమే సంఘం సంఘం ఉంది పెద్దలందరూ చెప్పాలి వాళ్ళొద్దరు నువ్వు పోటీ చేయండి పోటీ చేస్తా లేదంటే నిర్ణయం చేసేవాసే వాళ్ళు ఏ పార్టీలో కదా అట్లాగే వైసీపీలో అడిగారు అందరూ అడుగుతున్నారు కార్యకర్తలు కాని పెద్దలు నాకు అందరూ అడుగుతున్నారు అన్న మా పార్టీకి రావచ్చు కదా మా పార్టీకి రావచ్చు కదా నా మీద నా అభిమానులు అన్న అలాగే జరిగిందో ఏం చేయాలన్నా కానీ మనందరూ మాట మీద తీసుకున్నాం చేసి కార్యక్రమం పెట్టేందుకు నా ఆహ్వానం